తెలుగు రాష్ట్రాల్లో ఏ కుటుంబ కథా చిత్రానికి లభించినటువంటి ఆదరణ దువ్వాడ శ్రీనివాస్ కథా చిత్రానికి అయితే లభిస్తున్నట్లు తెలుస్తుంది. మరోపక్క ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అన్న చందనంగా ఒక మాధురి అయితే మాత్రం మీడియా ముఖంగా రావడం జరిగింది. ఆమె తమ బాధని అలాగే జరిగినటువంటి పరిణామాల్ని వెల్లబుచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేసింది. ఇక దువ్వాడ వాణి, దువ్వాడ శ్రీనివాస్ సతీమణి దువ్వాడ వాణి చేసినటువంటి అలిగేషన్లపై అయితే మాత్రం మాధురి స్పందించారు. మొత్తానికి నాకు ఆపద సమయంలో, నేను కష్టకాలంలో నాకు ఒక కేర్ టేకర్గా, ఒక ఆపద బాంధవుడుగా ఆయన నాకు సహాయ సహకారాలు అందించారు. కానీ ఇప్పుడు దువ్వాడ వాణి చేసినటువంటి ఆరోపణలపై నేను ఏ విధంగా ఉండాలి అంటే, నేను కానీ నా పిల్లలు కానీ ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణం అయితే మాత్రం ఆమె అవుతుందనే విధంగా ఆమె అయితే మాత్రం చెప్పడం జరిగింది. మరోపక్క నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్గా దువ్వాడ శ్రీనివాసరావు నాకు ఆశ్రయం కల్పించాడు, నేను నీకున్న అండగా ఉంటానని చెప్పేసి నాకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మేమిద్దరం కలిసిమెలిసి ఉంటున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోపక్క ఇద్దరు కలిసి ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం అది నేరమా అనే విధంగా మీడియానే ప్రశ్నించే విధంగా ఆమె మాట్లాడారు. మరోపక్క నాకు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో గతంలో వైసీపీలో ఉండగా ఆమె పరిచయం చేయడం ద్వారా నేను వైసీపీకి పరిచయం అయ్యానని చెప్పేసి మాధురి చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ దువ్వాడ ఎపిసోడ్లో అయితే మాత్రం మాధురి ఒక కీలక పాత్ర పోషిస్తుంది. మరోపక్క వాణి అయితే మాత్రం తన భర్త దువ్వాడ శ్రీనివాస్ అయితే మాకు కావాలని చెప్తుంది. అది ఒక ఎపిసోడు. ఇక రాను రాను కూడా పిల్లలు కూడా ఈ ఎపిసోడ్లో భాగస్వామ్యం అయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ కుమార్తె అవ్వచ్చు, అలాగే దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి అవ్వచ్చు, మరోపక్క స్నేహితురాలని చెప్పుకుంటున్నటువంటి మాధురి అవ్వచ్చు. ఇట్లా వర్షం చూస్తే మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర పోషిస్తున్నారు. మరోపక్క ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో, మరోపక్క మాధురి చెప్తున్నట్లుగా నాకైతే మాత్రం శ్రీనివాస్ సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఈ కోర్టు కూడా చెప్తుంది మా ఇద్దరు అంటే ఇద్దరు కలిసి ఉండొచ్చు అనే విధంగా కోర్టు కూడా చెప్పినటువంటి ఆ పరిణామాలు అయితే మాత్రం ఆమె వెల్లడించడం జరిగింది. మొత్తానికి ఈ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఎటు మలుపు తిరుగుతుందో మనం వేచి చూడాల్సినటువంటి అంశం.